ఈరోజు మనం ఒకటి పదవినోదం చూద్దాము. పిల్లల మెదడుకు పదును పెట్టే ఒక పదవినోదం ఇప్పుడు చూడండి. ఆధారాలు. ఒకటవది మృ అ తం. రెండవది ఇ ష్టి గో ష్టా. మూడవ పదం నా నం దా అ. నాలుగవ పదం ద్ర డు ఆ జు భో. ఐదవ పదం నం భం జ ప్ర. ఇవి అన్నీ కూడా గజిబిజి అక్షరాలు. ఈ అక్షరాలను మనం సరి అయిన క్రమంలో అమరిస్తే వచ్చే అర్థవంతమైన పదాన్ని మొదట మనం కనుక్కోవాలి. ఇందులో మొదటిది అమృతం. రెండవ పదం ఇష్టాగోష్ఠి. మూడవది అన్నదానం. నాలుగవది ఆంధ్రభోజుడు. ఐదవది ప్రభంజనం.